అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం పంచమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజునకు అనేక ధర్మ సూక్ష్మాలను వివరిస్తూ పార్వతీ పరమేశ్వరుల సంవాదాన్ని చెప్తున్నాడు. పార్వతీదేవి, నాథ, మీరు పాపములు అని చెప్పారు కదా, అసలు పాపమంటే ఏమిటి అని అడిగింది. దానికి పరమేశ్వరుడు, పార్వతి, మానవుడు మూడు విధములైన పాపములను చేస్తాడు. అవి మనస్సుతోనూ వాక్కుతోనూ శరీరంతోనూ చేస్తాడు. ఇతరులకు ధనం ఉంది అని ఏడుస్తూ వాటిని అపహరించాలని అనుకోవడం, తన ఎదుటగా చెడ్డ పనులు చెయ్యకూడని పనులు జరుగుతుంటే చూసి ఆనందించడం, అడ్డు చెప్పకపోవడం, ధర్మకార్యాలు దైవకార్యాలు చేసేవానికి అడ్డు తగలడం, చెయ్యనీవకుండా ఆపడం, ఇవన్నీ మనస్సుతో చేసే పాపాలు. అబద్ధాలు చెప్పడం, ఇతరులను తిట్టడం, కఠోరంగా మాట్లాడడం, ఇవి వాక్కుతో చేసే పాపాలు. ఇతరులను కొట్టడం, చంపడం, అక్రమంగా బంధించడం, అడ్డమైన తిండ్లు తినడం, మద్యం త్రాగడం, పరాయి స్త్రీలను చెరపట్టడం, అనుభవించడం, ఇవి శరీరంతో చేసే పాపాలు. ఈ పాపాలన్నింటికీ మద్యపానం మహాపాపం. దీనివల్ల ఎన్నో అనర్థాలు కలుగుతాయి. ఇలా మానవులు పాపకూపంలోకి పోతుంటారు అన్నాడు పరమేశ్వరుడు. పార్వతీదేవి, నాథ, పాపములను గురించి చెప్పారు, మరి పుణ్యకార్యములు అంటే ఏమిటి, అవి ఎలా ఉంటాయి అని అడిగింది. అందుకు పరమశివుడు, పార్వతి, పుణ్యాలు కూడా మూడు రకాలు. ఔపరమికము, నిరుపకరణము, సోపకరణము అని మూడు విధాలు.
ఔపరిమికము అంటే పాపములు చెయ్యకుండా ఉండడం, పాపకార్యములను విడిచిపెట్టుట, వాటి జోలికి పోకుండా ఉండడం. ఈ పని చెయ్యడానికి ధనం అవసరం లేదు. మనస్సులో అనుకుంటే చాలు, అన్నీ సుఖాలే కలుగుతాయి. చెడ్డ పనులు చెయ్యకుండా ఉండడం మన చేతిలో పని. అది చెయ్యకపోతే నరకానికి పోక తప్పదు. చెడ్డ పనులను చెయ్యడం మానిన తరువాత వేదములు, శాస్త్రములు, పురాణములు చదివి అర్థం చేసుకుని ఆచరించాలి. ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. దీనివల్ల ఈ లోకంలో సుఖములు అనుభవించవచ్చు, పరలోకంలో స్వర్గ సుఖాలను అనుభవించవచ్చు. నిరుపకరణం అంటే శౌచం. శౌచం అంటే శుభ్రంగా ఉండడం. అంటే కేవలం శుభ్రంగా ఉంటే చాలదు, మనసు కూడా నిర్మలంగా ఉంచుకోవాలి. అబద్ధాలు చెప్పకూడదు, శాంతంగా ఉండాలి. ఇంద్రియములను అదుపులో ఉంచుకోవాలి, మనస్సును అదుపులో ఉంచుకోవాలి. మంచి ప్రవర్తనతో మెలగాలి. శక్తి మేరకు ఉపవాసాలు చేయాలి. శక్తి కొద్దీ వ్రతములు ఆచరించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. దీనిని నిరుపకరణం అంటారు. మొదట చెప్పిన శౌచం బాహ్యం, అభ్యంతరము అని రెండు రకములు. బాహ్యము, అభ్యంతరము అని శౌచము రెండు రకాలు. బాహ్య శుచి అంటే శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. తినే ఆహారం పరిశుభ్రంగా ఉండాలి. కంటితో చూసింది, చెవులతో విన్నది బయటకు చెప్పాలి. చెప్పింది చేయాలి. అంటే ఎల్లప్పుడూ నిజమే చెప్పాలి. అభ్యంతరం అంటే మనస్సును ఎలాంటి వికారాలకు లోను కాకుండా నిర్మలంగా ఉంచుకోవాలి. దేవి, పుణ్య నదులలో స్నానం చేస్తే దేహం పవిత్రమవుతుంది. సముద్రములలో కలిసే నదులను తీర్థములు అంటారు. తీర్థములలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఈ నదులలో కూడా మునీశ్వరులు తమ తమ పాదములు మోపిన ప్రదేశములు పరమ పవిత్రమైనవి. అలాగే నదులు సముద్రములలో కలిసే సంగమ ప్రదేశములు పరమ పవిత్రములైనవి. ఈ పుణ్యతీర్థములలో స్నానం చేసే ముందు కాలకృత్యములు తీర్చుకోవాలి. శుభ్రంగా స్నానం చేయాలి. ఎల్లప్పుడూ దూరంగా ఉండి శ్రమతో కూడిన తీర్థయాత్ర మంచిది. దగ్గరలో ఉన్న తీర్థములలో స్నానం ఫలితం ఇవ్వదు.
పార్వతి, పుణ్యములలో మూడవది సోపకరణం. ధనము ధాన్యము సమృద్ధిగా ఉండి దానధర్మములు, పితృకార్యములు, దేవకార్యములు చేయు గృహస్థులు చేయు పుణ్యకార్యములను సోపకరణము అంటారు. గృహస్థులు తాము న్యాయంగా సంపాదించిన ధనము ధాన్యమును వేదములు చదువుకున్న బ్రాహ్మణులకు పుణ్యతీర్థములందు దానం చెయ్యడం వల్ల పుణ్యం వస్తుంది. ఈ దానములు కూడా మూడు రకాలు. తన శక్తికి మించి దాన ధర్మములు చెయ్యడం ఉత్తమం. తన శక్తికి తగినట్లు దాన ధర్మములు చెయ్యడం మధ్యమం. తనకు శక్తి ఉండి కూడా దానికి తగినట్లు దాన ధర్మాలు చెయ్యకపోవడం అధమం. దానములు దేవకార్యములలో పితృకార్యములలో చెయ్యతగినవి. తనకు ఇష్టమైన వస్తువులను బ్రాహ్మణులకు ఇవ్వడం వల్ల పుణ్యం వస్తుంది. కొంతమంది దానం చేసిన తరువాత అయ్యో ఇంత దానం చేశానే అని చింతించేవారు ఉంటారు. అలాగే దానం చేసిన తరువాత తాను చేసిన దానమును పొగుడుకునేవారు కూడా ఉంటారు. పొగిడించుకునేవాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు. వారికి ఆ దానం చేసిన ఫలము దక్కదు. గుప్తదానం శ్రేష్టమైనది అని పరమశివుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, దానము ఇవ్వతగిన వస్తువుల గురించి చెప్పండి అని అడిగింది. అందుకు శివుడు, పార్వతి, అన్నము నీరు అన్ని జీవులకు ప్రాణాధారం కనుక దానం చెయ్యతగిన వస్తువులలో నీరు ముఖ్యమైనది. అతిథులకు అన్నము నీరు ఇచ్చి తృప్తిపరిస్తే వారికి స్వర్గలోక సుఖాలు ప్రాప్తిస్తాయి. బంగారం అగ్నితో సమానం కనుక బంగారం దానం చేయడం అగ్నిని దానం చేయడంతో సమానం. తరువాత స్థానం గోదానం చేయడం. గోవును బ్రాహ్మణులకు దానం చేసిన ఆ గోవు శరీరం మీద ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. కపిల గోవు దానం ఇంకా పవిత్రమైనది. కపిల గోవును దానం ఇచ్చిన 21 తరాల పితరులు స్వర్గానికి వెళుతారు. తరువాతది భూదానం. భూదానం చేసిన వారు ఆ భూమి ఉన్నంతకాలం స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. భూమిలో సకల సంపదలు ఉంటాయి కనుక భూమిని దానం చేసిన సకల సంపదలను దానం చేసినట్లే. తరువాత దానం కన్యాదానం. కన్యాదానం చేస్తే యమధర్మరాజు ప్రీతి చెందుతాడు, దేవతలు హర్షిస్తారు. కన్యాదానం చేసిన వాడికి తేజస్సు యశస్సు కలుగుతాయి.
తరువాతి దానం విద్యాదానం. విద్యాదానం అర్హులకు మాత్రమే చెయ్యాలి, అపాత్రదానం చెయ్యరాదు. విద్యాదానం చేసిన వారికి శాశ్వతంగా స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. కొంతమందికి విద్య రాదు, అలాంటి వారు విద్యాదానం చెయ్యలేరు. అలాంటి వారు బాగా విద్య వచ్చిన గురువులకు దక్షిణ ఇచ్చి వారి చేత విద్య చెప్పించిన ఎడల వారే స్వయంగా విద్య చెప్పించిన ఫలితం దక్కుతుంది. పార్వతి, నువ్వులు దానం చేస్తే అగ్నిష్టోమ ఫలము, వస్త్రములను దానంగా ఇచ్చిన అన్ని పీడల నుండి విముక్తి, దాసదాసీ జనములను దానంగా ఇస్తే ఆత్మ సంతృప్తి, నదులను జల ప్రవాహాలను దాటిస్తే దుఃఖములన్నీ తొలగిపోతాయి. ప్రయాణం చేయు బాటసారులకు రహదారుల పక్కన సత్రములు కట్టి ఆశ్రయము కల్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇవి దానమునకు కలుగు ఫలములు అని మహేశ్వరుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, యజ్ఞములు వాటి ఫలములు చెప్పండి అని అడిగింది. దానికి పరమశివుడు, పార్వతి, యజ్ఞములు రెండు విధములు. ఒకటి వైదిక యజ్ఞము, రెండవది లౌకిక యజ్ఞము. వైదిక యజ్ఞం అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు న్యాయంగా ధనము సంపాదించి ఆ ధనంతో దేవతలను తృప్తిపరచడానికి ఋత్విక్కులతో చేయించే యజ్ఞములు వైదిక యజ్ఞములు అంటారు. దేవతలకు ఉత్సవములు, బ్రహ్మోత్సవములు, గీత వాద్య నృత్య ప్రదర్శనలు, ధూపదీప నైవేద్యములు, ఊరేగింపులు, రథోత్సవాలు మొదలైనవి లౌకిక యజ్ఞములు అని అంటారు. ఈ రెండు దేవతలకు ప్రీతిపాత్రములే. దాన ధర్మములు చేయడం, మంచి వ్రతాలు ఆచరించడం ఇవన్నీ కూడా యజ్ఞములకు సాటిరావు. యజ్ఞము చేసిన వాడు లోకోత్తరుడు. అతనికి ఇవ్వడం, అతని నుండి తీసుకోవడం అధికమైన పుణ్యం కలుగజేస్తుంది. కానీ వైదిక యజ్ఞములు శ్రద్ధా భక్తితో చెయ్యాలి, కానీ మనసు ఎక్కడో పెట్టి చెయ్యరాదు. అలా చేసిన యజ్ఞం చేసిన ఫలము దక్కదు. పార్వతీదేవి, నాథ, మీరు దేవయజ్ఞం గురించి చెప్పారు, పితృయజ్ఞం గురించి కూడా తెలపండి అని అడిగింది. అందుకు పరమశివుడు, పార్వతి, గయా, కురుక్షేత్రం, గంగా మొదలైన పుణ్యక్షేత్రములు అధికంగా ఫలితాన్ని ఇస్తాయి. మాఘమాసం, భాద్రపద మాస బహుళపక్షం, అమావాస్య, ద్వాదశి, నవమి తిథులు, ఆ తిథులలో అపరాహ్న సమయం పితృకార్యములకు శ్రేష్టం.
అపరాహ్నకాలం దౌహిత్రుడు, నువ్వులు పితృకార్యములకు శ్రేష్టం. పితృకార్యములకు కోపము పనికిరాదు. అతి శుభ్రంగా ఉండాలి. మనసు నిర్మలంగా ఉండాలి. పితృకార్యములలో నెయ్యి, పెసలపప్పుతో చేసిన పాయసం, పిండి వంటలు ప్రధానమైన వంటకములు. పితృకార్యములకు శుక్లపక్షం అనగా అమావాస్య తరువాత వచ్చు పాడ్యమి తిథి, పౌర్ణమి వరకు ఉండే తిథులు, ఉదయకాలం మధ్యాహ్నానికి ముందు చెయ్యాలి. సరితిథులు, పుట్టిన రోజులు పితృకర్మలకు పనికిరావు. ఇంకా పితృకర్మలకు పిలువబడిన వారు వేదం చదివిన వారై ఉండాలి. రోగిష్టివాడు, వికలాంగుడు కారాదు. సగోత్రికుడు, భార్య చనిపోయినవాడు, ఇతర కులముల వారు పనికిరారు. పితృకార్యములలో నియమించిన వారిని గంధము, పుష్పములు, ధూపము, దీపముతో అర్చించాలి. పార్వతీదేవి, నాథ, మానవులు చనిపోగానే మరలా జన్మ ఎత్తాలి కదా, మరి ఎవరి కొరకు ఈ పితృకార్యాలు, పిండ ప్రదానాలు చెయ్యాలి? వివరంగా తెలియజేయండి అని అడిగింది పార్వతీదేవి. ఆ ప్రశ్న పార్వతీదేవి అడగగానే అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. పరమశివుడు ఏమి సమాధానం ఇస్తాడు అని ఆతురతగా ఎదురు చూశారు. పరమశివుడు, పార్వతి, నువ్వు అడిగిన ప్రశ్న చాలా సందేహాలతో కూడుకున్నది, పరమ రహస్యం కూడా. పితరులు కూడా దేవతల వంటి వారే. దేవతలు ఉత్తర దిక్కున ఉంటారు. దేవతా పూజకు హవ్యము అని, పితృకార్యములకు కవ్యము అని పేర్లు. పితృకార్యములు చేస్తే దేవతలు సంతోషించి ఆ కర్తకు ఆయుష్, ధనము, కీర్తి ప్రసాదిస్తారు. పితృగణములు దేవతలకు, అసురులకు, గరుడులకు, యక్షులకు మొదలగు వారికి కూడా పూజనీయులు. పార్వతి, శ్రద్ధగా విను. కుంచెడు ధాన్యం కలవాడు ఆ కుంచెడు ధాన్యమును దానంగా ఇచ్చిన కోటి రూపాయలు ధనం ఉన్నవాడు ఆ కోటి రూపాయలు దానంగా ఇచ్చిన రెండూ సమానమే. కనుక దానములు తన శక్తికి తగ్గట్లు చేయాలి. అప్పుడే ఫలితాన్ని ఇస్తాయి. ఏ దానం చేసినా మనసులో తిట్టుకోకుండా ప్రేమతో మనసారా ఇస్తే ఆ దానం సత్ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, ధర్మము నానా విధాలుగా ఉంటుంది కదా, ఆ ధర్మము యొక్క విశేషముల గురించి తెలియజేయండి అని అడిగింది. అందుకు పరమశివుడు, పార్వతి, శృతులలో చెప్పిన ధర్మముల గురించి వివరిస్తాను. ధర్మములలో జాతి ధర్మములని, కులధర్మములని, గుణధర్మములని, శరీరములను బట్టి కాలమును బట్టి మారే ఆపద్ధర్మము అని ధర్మములు 5 విధములుగా ఉంటాయి. పార్వతీదేవి, నాథ, పుణ్యలోకంలో భోగములు ఎలా ఉంటాయో వివరించండి అని అడిగింది. అందుకు పరమశివుడు, పార్వతి, ఆ లోకంలో పుష్పములు ఆయా ఋతువులను పూస్తూ ఉంటాయి. కల్పతరువుల నుండి శరీరానికి లేపనము, సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. అక్కడ అమృతమే ఆహారం. అక్కడ దుస్తులు మలినము లేనివి, ఆభరణములు నిరుపమానంగా మెరుస్తూ ఉంటాయి. అక్కడ అందరూ పరస్పర స్నేహభావంతో మెలుగుతూ ఉంటారు. అక్కడ ఉన్న వారి మనసులో మార్దవము, సుగుణములు విరాజిల్లుతూ ఉంటాయి. అక్కడ సుఖము తప్ప దుఃఖమనేది ఉండదు. అక్కడ కోపము మొదలైన దుర్గుణాలకు తావు లేనే లేదు. అక్కడ ఉన్నవారు రోగములు, ముసలితనము అనేది తెలియకుండా నిరంతరం ఆనందంలో తెలియాడుతూ ఉంటారు అని మహేశ్వరుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, చనిపోయిన తరువాత వీరు సుగతికి పోవాలి, వీరు దుర్గతికి పోవాలి అని ఎవరు నిర్ణయిస్తారు అని అడిగింది. అందుకు పరమశివుడు, పార్వతి, తన తోటి వారికి కీడు తలపెట్టని వారు, ఎల్లప్పుడూ సదా ధర్మంగా బ్రతికేవారు, సజ్జనులను గురువులను పూజించేవారు, ఎల్లప్పుడూ సత్యమునే మాట్లాడేవారు, దీనులను ఆదరించేవారు, అతిథులను పూజించేవారు, ఇతరుల పట్ల దయ కలిగి ఉన్నవారు, వీరంతా స్వర్గమునకు పోవడానికి అర్హులు అని తెలుసుకోవాలి అని చెప్పాడు పరమేశ్వరుడు. తరువాత పార్వతీదేవి, స్వామి, ధర్మాలు ఎన్నో ఉన్నాయి కదా, అందులో ఉత్తమ ధర్మం ఏది అని అడిగింది. పరమేశ్వరుడు, పర్వతరాజపుత్రి, పురుషార్థములు 4: ధర్మము, అర్థము, కామము, మోక్షము. అందులో మొదటి మూడు అయిన ధర్మ, అర్థ, కామముల వల్ల కలిగే సుఖములు అశాశ్వతములు. అవి ఎప్పటికైనా నశిస్తాయి. కానీ ఆఖరిది అయిన మోక్షము శాశ్వతమైనది, సుఖప్రదమైనది. అది ఎన్నటికీ నశించదు. కనుక మొదటి మూడు పురుషార్థముల కంటే మోక్షం అత్యుత్తమమైనది. మోక్షం ఎలా పొందాలో నీకు చెప్తాను. మానవుడు గృహస్థాశ్రమం స్వీకరించిన తరువాత రుణములన్నీ తీర్చుకుంటాడు. అంటే దేవరుణము, పితృరుణము, ఋషి రుణము, మనుష్య రుణము తీర్చుకుంటాడు. తరువాత వానప్రస్థమునకు వెళ్తాడు. అక్కడ అడవులలో నివసిస్తాడు. ప్రశాంత వాతావరణంలో నిర్మలమైన మనస్సుతో మునుల నుండి సాంఖ్యమును అభ్యసిస్తాడు. సాంఖ్యము అనగా 25 తత్వముల జ్ఞానం తెలుసుకొనడమే. తరువాత యోగాభ్యాసం చేస్తాడు. సాంఖ్యము యోగము రెండూ ఒక్కటే. తరువాత సుఖ దుఃఖములు, రాగద్వేషములు మొదలగు ద్వంద్వములను జయిస్తాడు. తరువాత శౌచము, బ్రహ్మచర్యము, శాంతజీవనము, మితాహారము తీసుకోవడం పాటిస్తాడు. మనస్సును అంతర్ముఖం చేస్తాడు. మధ్య మధ్య వచ్చే అవాంతరాలను తొలగించుకుంటూ మోక్ష మార్గాన పయనిస్తాడు. ఇది మోక్ష మార్గం. ఇది నిరంతర అభ్యాసం వల్ల మాత్రమే కలుగుతుంది. ఈ మోక్ష మార్గం మానవుని జనన మరణ చక్రము నుండి విముక్తుణ్ణి చేస్తుంది. మానవుడు సంసారములో విముఖత చెందనంత వరకు మోక్ష మార్గంలో పయనించలేడు. ఈ ప్రాపంచిక విషయముల మీద మనసు విరక్తి కలిగినప్పుడే మానవుడు మోక్షమును పొందగలుగుతాడు. పార్వతి, మనసులో ఉన్న చింతలన్నీ వదిలిపెడితే కాని, అందరి యందు సమత్వం సమభావన కలిగితే కాని, తృష్ణ, ఆశ, లోభత్వం విడిచిపెడితే కాని పైన చెప్పిన విరక్తి కలుగదు. వాటి స్వభావం వివరిస్తాను. ధనం ఉన్నా పోయినా, దగ్గర బంధువులు చనిపోయినా దాని గురించి విచారించడం మానుకోవాలి. పోయిన ధనం గురించి, చనిపోయిన బంధువుల గురించి దుఃఖించడం వల్ల దుఃఖం పెరుగుతుందే కానీ తరగదు. కనుక దుఃఖించడం అనవసరం. ఎందుకంటే సుఖము దుఃఖము ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతుంటాయి. స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రునికి కూడా సుఖము దుఃఖము ఒకటి వెంట ఒకటి వచ్చాయి. ఈ ప్రపంచంలో మన కంటికి కనిపించే ప్రతి ప్రాణి, ప్రతి వస్తువు పరిణామం చెందడం కానీ నాశనం కావడం కానీ తథ్యం. ఈ సత్యం తెలిస్తే దుఃఖం కలుగదు. కనుక నాశనమయ్యే వాటి గురించి చింతించడం అవివేకం. ఇతరుల నుండి ధనమును వస్తువును స్వీకరించేవాడు పట్టు పురుగు తన దారములతో తనను ఎలా బంధించుకుంటుందో అలా తనను తాను బంధించుకుంటాడు. పార్వతి, మానవునికి ధనము సంపాదించడం, సంపాదించిన ధనం కాపాడడం, ఆ ధనమును ఖర్చు చేయడం, ఆ ధనము పోతే దానికోసం దుఃఖించడం ప్రధాన వ్యాపకాలు. కనుక ధనము అన్ని దుఃఖములకు కారణం. ధనం లేకపోతే దుఃఖము ఉండదు. మిగిలిన అంశాలను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.